ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనము. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించుదుము. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో మరి గ్రంథకర్త అయినటువంటి పౌలు గారు ఈ పత్రికలో ఏం తెలియచేస్తూ ఉన్నాడంటే, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా, అనగా ఆయన ద్వారా, అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మన దేవునికి మనము ఎల్లప్పుడూ కూడా స్తుతియాగము చేయాలి, అనగా దేవుణ్ణి స్తుతించాలి, దేవునిని ఆరాధించాలి అని తెలియచేస్తున్నాడు. స్తుతియాగము చేయుదము అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించుదము, అనగా మనము దేవుని యొక్క నామాన్ని ఒప్పుకొనుచు ఆయన యొక్క శక్తి సామర్థ్యములను, ఆయన బలమును మనము ఒప్పుకొనుచు జిహ్వ ఫలమును అర్పించుదము. అనగా మన నాలుక ద్వారా, ప్రియులారా, జిహ్వ అంటే నాలుక, మన నాలుక ద్వారా ప్రియులారా దేవునికి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయనకు స్తుతియాగము చేయాలి అని తెలియచేస్తున్నాడు. సరే ప్రియులారా, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా దేవునికి స్తుతియాగము చేయాలా? మనం ఎందుకు దేవునికి స్తుతియాగం చేయాలి అంటే దానికి కారణము ఇక్కడ 14వ వచనంలో మనము చదువుతూ ఉన్నాము. చూడండి, 13వ అధ్యాయము హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 14వ వచనం. నిలువరమైన పట్టణము మనకు ఇక్కడ లేదు, కానీ ఉండబోచున్న దాని కోసము ఎదురు చూచుచున్నాము. ప్రియులారా, ఇక్కడ నిలువరమైన పట్టణము మనకు ఇక్కడ లేదు. ఈ లోకములో మనకు స్థిరముగా ఉండేటువంటి పట్టణం, మనకు స్థిరమైనటువంటి ఇల్లు ఇక్కడ లేదు అని మరి గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు. నిలవరమైన పట్టణము మనకు ఇక్కడ లేదు, కానీ ఉండబోచున్న దాని కోసము ఎదురు చూచుచున్నాము. అయితే ప్రియులారా, మరి నిలవరమైన పట్టణము మనకి ఇక్కడ లేకపోతే మరి పరిస్థితి ఏమిటి అంటే ఉండబోచున్న దానికోసము ఎదురు చూస్తూ ఉన్నాం. అంటే మనము ఎక్కడ ఉండబోతూ ఉన్నామో, దాని కొరకు ఎదురు చూడాలి, ఎదురు చూడబోతున్నాము, ఎదురు చూస్తూ ఉన్నాము అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, మనకు ఈ లోకములో, ఈ భూలోకములో రక్షింపబడినటువంటి మనకు దేవునిని, యేసు ప్రభువారిని మన సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారందరికీ కూడా నిలవరమైనటువంటి పట్టణం ఇక్కడ లేదు. ప్రియులారా, ఈ లోకములో మరి సంపాదించేటువంటి ధనము కానీ, సంపాదించేటువంటి పేరు ప్రఖ్యాతులు కానీ, ఇళ్ళు కానీ, లేకపోతే ఇంకేదైనా కానీ ప్రియులారా, అవి ఏవి కూడా స్థిరమైనవి కాదు, నిరంతరము నిలిచి ఉండేటువంటివి కాదు. అందుకనే నిరంతరము నిలిచి ఉండేటువంటిది మనకు కావాలి అనేది ఇక్కడ తెలియచేయబడుతుంది. మరి నిరంతరము నిలిచి ఉండేది ఎవరు తయారు చేస్తారు? నిరంతరము నిలిచి ఉండేది మరి ఎవరికి సాధ్యము అంటే ప్రియులారా, మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ప్రియమైన వారులారా, నిలవరమైన పట్టణము మనకి ఇక్కడ లేదు అని ఇక్కడ చెప్తున్నారు కదా. మరి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 10వ వచనములో మన పితరుడైనటువంటి అబ్రహాము గారు కూడా, అబ్రహాము గురించి కూడా ఇక్కడ రాయబడుతూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 10వ వచనము, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. చూసారా ప్రియులారా, మరి పూర్వకాలము మనకు ముందున్నటువంటి భక్తుడైనటువంటి అబ్రహాము ఆయన కూడా ప్రియులారా మరి పునాదులు కలిగినటువంటి పట్టణము కొరకు ఆయన ఎదురు చూస్తూ వచ్చాడు. పునాదులు కలిగినటువంటి పట్టణము కొరకు ఆయన ఎదురు చూస్తూ వచ్చాడు. ఈ పట్టణానికి శిల్పి ఎవరు, నిర్మాణకుడెవరు అంటే దేవుడే. దేవుడే ఈ పట్టణానికి శిల్పి, ఆయనే ఈ పట్టణానికి నిర్మాణకుడు. దేవుడు మాత్రమే నిర్మించేటువంటి పట్టణం. చూశారా, దేవుడు మాత్రమే నిర్మించేటువంటి పట్టణం. ప్రియులారా, దేవుడు మరి శిల్పిగా ఉండి పట్టణాన్ని ఆయన చెక్కుతూ ఉన్నటువంటి పట్టణం, దేవుడు చెక్కుతూ ఉన్నటువంటి పట్టణం ఇదే, ఈ పట్టణమే.
కాబట్టి ఇలాంటి పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాం అంట ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, పాత నిబంధనలో మరి అబ్రహాము దేవుని మరి పునాదులు కలిగినటువంటి పట్టణము కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నట్లయితే, ప్రియులారా, ఈ క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనము సమస్తమైనటువంటి మేలులను అనుభవిస్తూ ఉన్నటువంటి మనము ప్రియులారా, మనము కూడా ఆ పునాదులు కలిగినటువంటి పట్టణము కొరకు ఎదురు చూడాలి కదా. అవును, మనము కూడా ఆ పునాదులు కలిగినటువంటి పట్టణము కొరకు, ఆ పరలోక రాజ్యము కొరకు మనం ఎల్లప్పుడూ కూడా ఎదురు చూడాలి, ఎదురు చూడాలి. ప్రియులారా, అనేక సార్లు ఈ లోకంలో ఈ లోక సంబంధమైనటువంటి మరి బిజీలో మనం పడిపోయి ఆ పరలోక రాజ్యమును గురించి ఆలోచించేటువంటి వారముగా లేము. అనేకసార్లు ఆ పరలోక రాజ్యమును గురించి నిర్లక్ష్యము కలిగి పట్టింపు లేనటువంటి వారముగా మనం ఉంటూ ఉన్నాం. అయితే నీవు నేను ఆ పరలోక పట్టణములో నివాసము చేయటానికి నీ కొరకు నా కొరకు దేవుడు ఆ యొక్క పునాదులు కలిగినటువంటి పట్టణమును సిద్ధపరుస్తూ ఉన్నాడు. చూసారా? కాబట్టి పునాదులు కలిగినటువంటి ఆ పట్టణము ఆయన సిద్ధపరుస్తూ వచ్చాడు, ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈనాడు మన కొరకు కూడా ఆయన మన కొరకు కూడా సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఏమి సిద్ధపరుస్తూ ఉన్నాడు? మరి యోహాను సువార్త ప్రియులారా 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ అధ్యాయము 2వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మను తీసుకొని పోవుదును. చూసారా ప్రియులారా, అక్కడ పునాదులు కలిగినటువంటి పట్టణము అని రాయబడుతూ ఉంది. ఇక్కడేమో యోహాను సువార్త 14వ అధ్యాయంలో స్వయాన యేసుక్రీస్తు ప్రభువారే శిష్యులకు ఆయన తెలియచేస్తూ వచ్చినటువంటి మాటలు. ఆయన మాటలు ఏమిటంటే ప్రియులారా, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. కాబట్టి పరలోకంలో అనేకమైనటువంటి నివాసాలు కలవు. అయితే ఏంటి నివాసములు కలిగి ఉంటే ఏంటి అంటే, మీకు స్థలము సిద్ధపరుస్తానికి నేను వెళుతున్నా. ప్రియులారా, నేను మీ కొరకు స్థలం సిద్ధపరచడానికి ఇప్పుడు పరలోకం వెళుతున్నా. మీరు ఎల్లప్పుడూ కూడా మరి ఆ పరలోక రాజ్యము కొరకు మీరు కూడా సిద్ధముగా ఉండండి, మీరు కూడా సిద్ధముగా ఉండండి అని పౌలు గారు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, యేసు ప్రభువారు ఆయన యందు ఎవరైతే నమ్మిక ఉంచారో, ఆయన రక్తము ద్వారా కడగబడి ఎవరైతే శుద్ధి చేసుకుని ఉన్నారో ప్రియులారా, అలాంటి వారికి ఆయన మేలు చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన మేలు చేసేవాడుగా ఉంటున్నాడు. మన కొరకు మరి ఆ పరలోక రాజ్యమును సిద్ధము చేస్తూ ఉన్నాడు, సిద్ధము చేస్తూ ఉన్నాడు. అందుకనే ప్రియులారా, మన కొరకు ఆయన పరలోక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. అందుకోసము మనము దేవునిని స్తుతించాల, అందుకోసము దేవునిని ఆరాధించాల, ఆయనకు స్తుతియాగము చేయాల, ఆయనకు స్తుతియాగము చేయాల. ప్రియులారా, లోకస్తులకైతే చనిపోయిన తర్వాత ఏముందో వాళ్ళకు తెలియదు. అర్థమవుతుందా? వాళ్ళకు తెలియదు. చనిపోతే మేము ఎక్కడికి వెళుతాం, మా పరిస్థితి ఏమిటి అనేటువంటిది వారికి తెలియదు. కాబట్టి ప్రియులారా, వారు నిశ్చింతగా ఉంటూ ఉన్నారు, నిశ్చింతగా ఉంటున్నారు. అయితే నీవు నేను తెలిసిన వారము, దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నటువంటి ఆ పరలోక రాజ్యము కొరకు మనము సిద్ధపడుతూ ప్రియులారా ఆయనను ఆరాధించే వారముగా ఉండాల, ఆయనను స్తుతించి పూజించేటువంటి వారముగా ఉండాల. చూసారా? కాబట్టి ప్రియులారా, మన జీవితంలో మనము ఎందుకు ప్రభువును స్తుతించాలి, ఎందుకు ఆయనకు స్తుతియాగము చేయాలి అంటే మన కొరకు ఆ పట్టణాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. పునాదులు కలిగినటువంటి ఆ పట్టణము కొరకు ఆయన మన కొరకు సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి మనము దేవునిని స్తుతించి ఆరాధించదాము. అలాగున దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్రాలు. యేసయ్యా, మరి నాయన నీ వాక్యమును ధ్యానించుకోవడానికి మీరు సహాయపడుతూ వచ్చారు ప్రభా. ఈ లోకంలో మీరు ప్రభా, ఈ లోకంలో నాయనా మరి మీరు ప్రజల కొరకు స్థలాన్ని సిద్ధపరచడానికి నేను వెళుతున్నానని అయా మీరు సెలవిచ్చారు. దానిని బట్టి మేము ఎల్లప్పుడూ కూడా ప్రభువును స్తుతించి ఆరాధించేవారముగా నాయనా ఉండుటకు మాకు సహాయం చేయండి. దేవా కరుణించుము తండ్రి, అయా కరుణించుము, కటాక్షించుము, దయచూపించుము.
ఎవరు కూడా నిర్లక్ష్యము చేయకుండా ఆ పరలోక పట్టణం, ఆ నిత్యరాజ్యానికి నాయన సిద్ధపడినట్లుగా మీరే సహాయం చేయండి. దేవా కృప చూపించయ్యా, దయ చూపించండి. అంతేగా తండ్రి నాయన, మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ మీ చేతులకు అప్పచెప్తున్నాం. అయ్యా వారికి అక్కర అవసరతలు మీరే తీర్చండి. అయ్యా వారికి మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. ప్రభు అన్ని విషయాల్లో సహాయం చేయండి నాయన. మరి ప్రభు ఎవరికైతే రక్షణ లేదో వారికి రక్షణ కలుగు చేయండి. ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో వారి అనారోగ్యమును మీరు తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే ప్రభా నాయన, మరి ప్రభా ఎవరైతే ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారిని మీరు ఉజ్జీవింపచేయండి. ఆ సమస్యలన్నిటి నుంచి వారిని తప్పించండి, విడిపించండి. ఓ ప్రభా సహాయం చేయండి నాయన, కనికరించి దయ చూపించండి ప్రభా. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. దేవా పనిపాట్లో మీరు తోడుగా ఉండి నడిపించండి. వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.